వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఆ పెద్ద ఆయన భారీ జలకివ్వబోతున్నారా? ఆ పెద్ద ఆయన ఇప్పుడు వైసీపీని వీడి జనసేనలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారా? ఆ పెద్ద ఆయన అర్ధరాత్రి పవన్ కళ్యాణ్తో ఫోన్లో మాట్లాడారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇంతకీ ఎవరా పెద్ద ఆయన, ఆయన ఎందుకు వైసీపీని వీడాలనుకుంటున్నాడు, ఎందుకు జనసేనలో చేరబోతున్నారు, ఎందుకు అర్ధరాత్రి పవన్ కళ్యాణ్కి కాల్ చేసి మాట్లాడారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ పెద్ద ఆయన వైసీపీకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి భారీ జలక్ ఇవ్వడం ఖాయమని, ఆ పెద్ద ఆయన ఇప్పుడు వైసీపీని వీడి జనసేనలో చేరేందుకు ప్రయత్నం చేస్తున్నాడని, అందులో భాగంగానే ఆ పెద్ద ఆయన అర్ధరాత్రి పవన్ కళ్యాణ్కి కాల్ చేసి మాట్లాడారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఎవరా పెద్ద ఆయన, ఆయన పవన్ కళ్యాణ్తో ఏం మాట్లాడారు అంటే ఏం చెప్తారు?
అంటే అంత పెద్ద ఆయన అండి ఆయన? ఫస్ట్ అది అడుగుతున్నాను నేను.
అది మీకు తెలియాలి.
మాకు తెలియాలంటే మనకు తెలిసి అంత పెద్ద ఆయనలు ఎవరు కూడా వైసీపీలో లేరు. అంటే బుద్ధిపరంగా మనం చెప్తున్నాం, వయసు మనకు అనవసరం.
ఓకే.
ఇప్పుడు రాజకీయాల్లో అవసరం కోసం పార్టీలు మారుతారు, it's okay, jump చేయటం అనేది సహజం, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి. కానీ పార్టీలు మారాక తిన్నింటి వాసాలు లెక్క పెడతారు చూడండి, అలాంటి వాళ్ళని ఏమనాలి? అలాంటి రకాలు తయారయ్యారు. తెలుగుదేశంలో పుట్టి పెరిగి రెండు వేల పద్నాలుగులో, అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యానికి వెళ్ళి, తర్వాత వైసీపీకి వచ్చి వైసీపీలో మూడు సార్లు నిల్చుని ఒక్కసారే గెలిచి మొత్తానికి ఏదో ఒక స్పీకర్ పదవిని దక్కించుకుని టీడీపీని ఒక ఆట ఆడుకున్నాను అనుకున్నాడు కదా, అనుకున్నాడా? పవన్ కళ్యాణ్ని బాగా మాటలు అన్నారా వీళ్ళందరూ?
ఓకే
మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు ఆ తమ్మినేని సీతారాం గారు?
ఓకే. అంటే పెద్ద ఆయన అంటే తమ్మినేని సీతారాం గారా?
మీరు చెప్పండి. ఎస్, ఏ మొహం పెట్టుకుని మీరు వెళ్తారు అంటే మీకు అప్పుడు ఏది సిగ్గు సెర ఉండదా? మీకు అప్పుడు ఏం గుర్తురావా మనం ఏం మాట్లాడాము గతంలో, మనం వీళ్ళని విమర్శించాం మనం, మరి ఇలా విమర్శించిన వాళ్ళతోటి ఎలా వెళ్తాము? ఎప్పుడైతే janasena తెలుగుదేశంతో కలుస్తుంది అనుకున్నారు, వీళ్ళందరూ ఎన్ని మాట్లాడారు? ఎందుకు పనికిరాని వాడు పవన్ కళ్యాణ్, ఈ పవన్ కళ్యాణ్ తెలుగుదేశం చేర్చుకుంటోంది, ఇద్దరూ కలిసి ఇదైపోతారు, ఇవన్నీ మనం విన్నాం కదండి. పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా అన్నాడా లేదా? ఈయన కూడా ఆ పెద్ద పెద్ద ఆయన అన్న మాటలే వీళ్ళు అన్నారు కదా, పెద్ద పెద్ద ఆయన ఉన్నాడు కదా వైసీపీలో, ఆ పెద్ద పెద్ద ఆయన మాటలు వీళ్ళందరూ అన్నారు కదా. మరి ఇవాళ నీ అవసరం కోసం నువ్వు ఎలా వెళ్తావు? ఇప్పుడు నీ నియోజకవర్గం ఆమదాల వలస అయింది, ఆమదాల వలస ఇన్ఛార్జ్గా ఇవాళ వేరే వాళ్ళని పెట్టాడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి. ఈయనకి మరి అసంతృప్తిగా ఉంది. మీ సొంత ఊళ్ళో మీరు ఉంటారండి, మీకు అక్కడ ఒక పరపతి ఉంటుంది కదా, మిమ్మల్ని తీసేసి ఇంకెవరినో తీసుకొచ్చి పెడితే మీకు ఎలా ఉంటుంది?
ఓకే
ఇప్పుడు not only Tammineni Sitaram, మనం చూసాం వైజాగ్లో గతంలో ఇతను విజయసాయి రెడ్డిని పెట్టాడు బొత్సాని పక్కన పెట్టి గతంలో. అలా ప్రతి నియోజకవర్గంలో అలాగే చేశాడు కదా. ఇవాళ ఇతను ఎవడు జనసేనలో చేరాడు, బాలినేని, బాలినేనికి అలాగే చేశాడు కదా ఒంగోలులో.
ఓకే.
అలా ఎవడికి వాడిని అంటే ఇప్పుడు దీనివల్ల ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీరు నాకు ఇంపార్టెంట్ కాదు అని ప్రతి నాయకుడికి ఇండైరెక్ట్గా చెప్పాడు ఆయన. మీరెవరూ నాకు ముఖ్యం కాదు, మీరు నాకు పడున్నారు నా దగ్గర అంతే, మీ ఎవరు కూడా నాకు అవసరం లేదు, నేను వేరే వాళ్ళని తెచ్చుకోగలను, నేను గెలవగలను అనుకున్నాడు. అనుకుని బొక్కబోర్ల పడ్డాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. కానీ వీళ్ళకి ఇంకా కళ్ళు తెరుచుకోవాలా, ఇప్పుడు కొద్ది కొద్దిగా కళ్ళు తెరుచుకుంటున్నాయి. కానీ వీళ్ళని ఎలా తీసుకుంటాడు పవన్ కళ్యాణ్? ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళలేరు వాళ్ళు, వేరే ఆప్షన్ లేదు. వెళ్తే ఎక్కడికి వెళ్ళాలి? షర్మిల దగ్గరికి వెళ్ళాలి కాంగ్రెస్లోకి. ఇంకా అంతకంటే చావడం బెటర్ కదా, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల తెచ్చాడని
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని కాదని వాళ్ళ చెల్లెలు పార్టీలోకి వెళ్ళలేరు కదా. సో ఇప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటి? janasena. సర్లే మనం తిడితే తిట్టాము, ఇవన్నీ మనం దులిపేసుకుందాం, ఆయన దులుపుకున్నా దులుపుకోకపోయినా మనం దులిపేసుకుందాం అనుకుంటున్నారేమో వీళ్ళందరూ, మనకు తెలియదు. ఇప్పుడు చాలామంది janasena వైపు చూస్తున్నారు, మనకు తెలుసు అది. బాలినేని జాయిన్ అయ్యాడు, గ్రంథి శ్రీనివాస్ వెళ్తాడని తెలిసింది, అవంతి శ్రీనివాస్ వెళ్తాడని తెలిసింది. అంటే మీరు గమనిస్తే కనుకైతే వెళ్లే ముందు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి చాకిరేవు పెట్టి వెళ్తున్నారు, వాస్తవాలు వెల్లడించి వెళ్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఎందుకంటే రేపొద్దున వీళ్ళందరూ కూడా ఒక రకంగా అప్రూవర్స్గా మారారనుకోండి, జగన్మోహన్ రెడ్డి కార్నర్ అయిపోతాడు, అయిపోయి దొరుకుతాడు, అంటే రెడ్ హ్యాండెడ్గా దొరుకుతాడు. ఇప్పుడు ఆ కండిషన్ కనుక వీళ్ళు పెట్టారంటే ఓకే మా పార్టీలోకి తీసుకుంటాం, ముందు విషయాలన్నీ చెప్పండి అని రికార్డ్ చేసి పడేశారు అనుకోండి, ఏమవుతుంది? ఇవన్నీ కూడా అంటే నేను అనేది దేనికైనా పాసిబిలిటీ ఉంది. అంటే ప్రజెంట్ రాజకీయాలంటే రాజకీయం రాజకీయంగా నడవట్లా, రాజకీయం ఒక బ్లాక్మెయిల్తో మొదలయ్యి ఒక అవసరంతో ఎండ్ అవుతుంది. కాబట్టి ఇవాళ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయండి.
మరి Tammineni Sitaram వచ్చేస్తాను అంటే పవన్ కళ్యాణ్ తీసుకుంటారా? సో వాళ్ళకి ఇంకా దిక్కులేదు కాబట్టి సర్లే పడుంటాడని పెట్టుకుంటారా? ఇప్పుడు వాడు అక్కడ కూర్చుని వాగే కంటే ఇక్కడ ఏదో పడుంటాడు అనుకుంటే తీసుకోవచ్చు ఎవరినైనా సరే, అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళ ఏజ్ ఏదైనా కావచ్చు, వాడు వాగిన వాగుడు కావచ్చు ఏదైనా. Tammineni Sitaram అనేవాడు తనని తాను తగ్గించుకున్నాడు అనవసరంగా. అసెంబ్లీలో వాగడం కావచ్చు, అనవసరంగా నోరు పడేసుకోవడం కావచ్చు. అంటే ఒక మంచి నాయకుడిగా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు తీసుకుంటే కనుక తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు సడన్గా మీరు ఆ మార్పు చూశారు వాళ్ళలో. అంటే అది మంచిది కాదు, మంచి మార్పు కాదు. అంటే ఇలాగ బూతులు మాట్లాడటం, అదేదో చాలా గొప్పగా ఉన్నాం అనుకోవడం, మేము ఏదో జగన్మోహన్ రెడ్డి కోసమే బతుకుతున్నాం, జగన్మోహన్ రెడ్డి కోసం మేము ఎంత నీచ స్థితికైనా దిగజారుతాం అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేశారు. అందుకని అందరూ కూడా పోయారు కట్టకట్టుకుని. కాబట్టి ఇవాళ కళ్ళు తెరుచుకున్నా కూడా ఓకే, వాళ్ళ పార్టీ మారచ్చు, పవన్ కళ్యాణ్ పిలవచ్చు, తీసుకోవచ్చు, కానీ ఆ గౌరవం ఉంటుందా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఇంతకీ జనసేనని అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు Tammineni Sitaram గారిని జనసేనలోకి తీసుకుంటారా? ఒకవేళ Tammineni Sitaram గారు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారితో టచ్లోకి వెళ్ళినప్పటికీ ఆయన్ని తీసుకునేటువంటి ఆ పరిస్థితి ఉందా ప్రస్తుతం అంటే ఏం చెప్తారు?
ఇక్కడ పరిస్థితి కాదండి, ఇప్పుడు వాళ్ళకి ఎలాగ నాలుగున్నర సంవత్సరాలు నోరు మూసు కూర్చోవాలి ఒకటి. రెండు, వాళ్ళు కనీసం వాళ్ళ నియోజకవర్గంలో బలోపేతం చేసుకున్నారనుకోండి. ఇప్పుడు జనసేనకు కావాల్సింది ఏంటి? కాన్ఫిడెన్స్ వచ్చింది, janasena బతికి బట్టగట్టింది అని ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ వచ్చిన దాన్ని నిలుపుకోవాలి ఒకటి. రెండు, పార్టీ ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎలా తెచ్చుకున్నారో అప్పుడు సీట్లు పెంచుకుని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని ఇంకా ప్రూవ్ చేసుకోవాలి. దానికోసం ఇప్పుడు కార్యకర్తల్ని పెంచుకోవాలి, అంటే వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవాలి, ఎక్కువ మందిని చేర్చుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కండిషన్స్ అప్లై అని చెప్పి ప్రతి ఒక్కళ్ళని చేర్చుకుంటారా, అది మనం ఎదురు చూడాలి.
ఓకే ఓకే అండి, thank you so much.